నమస్కారం అండి అంతర్యామిలో ఈరోజు అంశం నీ సంతోషం నీలోనే మనకు అందించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు వివరిస్తున్నది మీ విజయభాస్కర్ సంతోషం అనేది ఒక మానసిక స్థితి దాన్ని ఎవరికి వారే పొందాలి మరొకరి ప్రోద్బలంతో సంతోషాన్ని పొందాలనుకోవడం మాత్రమే సంతోషంగా ఉండటానికి చేయాల్సిందల్లా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అప్పుడే నిజమైన సంతోషాన్ని పొందగలరు ప్రేమ ఎంతో గొప్పది అది నిస్వార్థ ప్రేమ అయినప్పుడు మీ సంతోషంతో పాటు ఎదుటివారి సంతోషాన్ని కూడా కోరుకుంటుంది మనిషి చేసే ఏ పని అయినా సంతోషం కోసమే చేస్తాడు జీవితంలో ఘనకార్యాలు చేయకపోయినా ఎవరిని ఉద్ధరించకపోయినా పర్వాలేదు కానీ ఎవ్వరిని బాధ పెట్టకుండా తన పని తాను చేసుకుంటూ ఆనందంగా గడిపితే చాలు ఎదుటివారి గొప్పతనాన్ని అంగీకరించగలిగిన వారే ఎదుటివారి ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కోగలుగుతారు నానానికి ఒకవైపు దుఃఖం ఒకవైపు సంతోషం ఉంటాయి దుఃఖం శాపము కాదు సంతోషం వరము కాదు రెండు మనం చేసే పనుల ఫలితాలే చాలామంది అనుక్షణం ఏమిటి జీవితం అని బాధపడుతుంటారు అలా బాధపడే కన్నా నాకేం తక్కువైంది అనుకుని సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించాలి మనకంటే కొన్ని వేల మంది సుఖంగా ఉండవచ్చు కానీ కొన్ని కోట్ల మంది కన్నా మనం సంతోషంగా ఉన్నామనే నిజాన్ని మరవకూడదు సంతోషాన్ని మనసులో మనమే సృష్టించుకోవాలి తెలియని విషయాలు తెలుసుకోవడం క్రమశిక్షణ కలిగి ఉండటంతో పాటు నవ్వుతూ పలకరించడం మనసును నియంత్రించుకోవడం వల్ల మనిషి జ్ఞానాన్ని అలౌకిక ఆనందాన్ని పొందుతాడు అన్నాడు బుద్ధుడు మనసును నియంత్రించుకోవడం మనిషి చేతుల్లో ఉంటుంది అది తలుపు గొల్లెం లాంటిది వెయ్యాలా తీయాలా అనేది మన నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది మనిషి సంతోషంగా ఉండటానికి మాన మనోల్లాసంతో పాటు శరీరంలో భాగమైన మెదడు ప్రముఖ పాత్ర పోషిస్తుంది మెదడులో మనిషిని సంతోషంగా ఉంచేందుకు ముఖ్యంగా నాలుగు రసాయనాలు స్రవిస్తుంటాయి వీటి వల్ల సహజ సిద్ధమైన సంతోషం మానసిక స్థితి సమతుల్యంగా ఉంటాయి ఈ రసాయనాల మోతాదు ఎప్పుడూ తగు ప్రమాణంలో ఉండేలా చూసుకుంటే మనసు సంతోషంగా ఉంటుందని శాస్త్రీయంగా నిరూపితమైంది అందుకు చేయవలసినదల్లా ఆహార నియమాలు పాటించడం వ్యాయామం మంచి అలవాట్లు మనసుకు నచ్చిన వారితో సత్సంగం ఎదుటివారి వారి ప్రతిభను అంగీకరించడం హాస్య చతురత దయగా ఉండటం చేపట్టిన పని సమయానికి ముగించడం ఇవన్నీ మనిషి సంతోషంగా ఉండటానికి తోడ్పడతాయి మంచి వాడినని సమర్థుడనని విజేతనని ఎల్లప్పుడూ దేవుడు తనతో ఉంటాడని అనుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారని అబ్దుల్ కలాం అన్నారు ప్రపంచంలో పంచుకుంటే రెట్టింపు అయ్యేది ఒక్క సంతోషమే శ్రీకృష్ణుడి మరణానంతరం విదురుడు మైత్రేయ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు మనిషి సుఖ సంతోషాల వెతుకులాటలో బాధల ఊబిలో కురుకుపోతున్నాడు అలాంటి వారికి మీరిచ్చే సలహా ఏమిటి అని అడిగాడు అందుకు మహర్షి ఆధ్యాత్మికత అని జవాబిచ్చారు నేటికి సమాప్తం సర్వే జన సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందులో మనముండాలి